చాలా భయపడుతూ ఉంటారు. మానవుడు దేనినైనా ఎదుర్కోవడానికి సిద్ధపడతాడు. కొన్ని కొన్నిసార్లు సక్సెస్ ఫెయిల్యూర్ ఉన్నప్పటికీ భయపడడు. కానీ మరణం అంటే చాలా భయం, మరణం అంటే చాలా దిగులు, మరణం అంటే ఆయాసం. ఎందుకంటే ఇక మరణముతో మానవ జీవితం ముగించి ఇక మళ్ళీ మనం కలుసుకోలేము అనేటటువంటి ఆ బాధ వర్ణనాతీతం. అయినా.
మీ ఆదరణ కలిగించమని, ఇదిగో మా తండ్రి, ఈ భూస్థాపన కార్యం ద్వారా మీరు మహిమ పొంది కుటుంబాన్ని ఆదరించి ప్రభువా ఓదార్చి నీ కృపలలో వర్ధల చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మరి సమయంలో మన
వారికి తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా తమ కుమారులైనటువంటి మరి జితేందర్తో పాటు ఉన్నటువంటి విజేందర్, రా రవీందర్ గారులను బట్టి, కుమార్తెలను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ, మరి లోకం ఇవ్వలేని సమాధాన శాంతిని ఈ సమయంలో దేవుడు మీ కుటుంబానికి ఇచ్చినట్లుగా మేము ప్రత్యేకంగా దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి.
కలిగిస్తాయి. కానీ ఈ దుఃఖం శాశ్వతమైనది కాదు. క్రీస్తునందు ఆనందభరితంగా మారేదే. ఎందుకంటే ఆయనతో కూడా నిరంతరం ఉండే భాగ్యం. మరి వారి గురించి సాక్ష్యం, ఈ మందిరం వారే కట్టించినారని, ఇదిగో ఇది ప్రతిష్ట చేయబడ్డదని, ఈ స్థలం అంతా వారే ఇచ్చినారని, ఎంత గొప్ప సాక్ష్యం. దేవుడు దీవించునుగాక.
యొక్క వాళ్ళు మీతో కూడా ఉండి మరి నడిపిస్తున్నందుకు మరి ఆ యొక్క దేవుని కూడా వందనాలు చెల్లిస్తున్నాను. Thank you very much.
కట్టడానికి నిర్ణయం చేసుకొని ఎంత శ్రమ ఉన్ననో దీన్ని విడిచిపెట్టకుండా దీన్ని పని ముగించారు. మరి బాబు విజయ్ కూడా చాలా ప్రయాసపడ్డాడు. అన్న కన్స్ట్రక్షన్ చేసినారు. మరి సంఘం కూడా దీనికి ఎవరు సహాయం చేయలేదు. వారు సొంతగా మరి చేసినప్పుడు చాలా గంభీరంగా వైద్య పరిచర్య జరిగింది. మరి వారిని బట్టే ఈరోజు కుటుంబము పిల్లల పిల్లలను దేవుడు దీవించినాడు, ఆశీర్వదించినాడు. మరి చంద్ర అక్క కూడా బాగా కష్టపడ్డది. మరి చాలతో మరి అక్కడ వెళ్ళి మరి దేవుని యొక్క కృప ద్వారా ఆ గొప్ప మేలు దేవుడు కలగజేసినాడు. మరి మీరు మరి మన మధ్య ఉన్నటువంటి చంద్రక్క లేకపోవడం కుటుంబానికి బాధనే, ఆయాసమే. పిల్లల.
నాయకులకును సంఘ సంఘ.
సేవలైతే చిరస్మరణీయం అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఆ తల్లి తన చేయితోని నాకు అన్నం పెట్టింది, నాకు టీ తాగిపించింది, నాకు బుద్ధి జ్ఞానాలు నేర్పింది. వాళ్ళ కొడుకుని ఎంత ప్రేమ చేస్తుండేనో, వాళ్ళ బిడ్డలను ఎంత ప్రేమ చేస్తుండనో అంతకంటే కూడా నాకు ఎక్కువ ప్రేమను అందించినటువంటి తల్లి ఆ తల్లి. నేను నిజంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని మరి ఇక్కడ తల్లిగారిని కూడా ఇక్కడికి తేవడం తేవడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. నేను ఒక మిత్రుడుగా, విజేందర్ గారి మిత్రుడుగా నేను చాలా గర్విస్తున్నా. ఎందుకంటే ఎక్కడనో హైదరాబాద్లో చనిపోతే కూడా వాస్తవాలు కూడా కొన్ని మాట్లాడాలి. తమ్ముడు జయరాజ్ గారు, మరి నారాగౌడ్ గారు, మేము చూస్తూ ఉంటాం హైదరాబాద్లో చనిపోతే అరే ఊరికేం తీసుకుపోతాం, ఇక్కడ పెద్ద శ్మశాన వాటికలు ఉన్నాయి, ఇక్కడెక్కడనో చేయొచ్చు కదా అని వాళ్ళు ఉన్నారు. కానీ ఈ లోకంలో నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా మిత్రుడు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు అందరు కలిసి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న అమ్మని ఇక్కడికి తీసుకు తీసుకురావడం అనేది నిజంగా మా నాగిరెడ్డిపేట మండల్కు చాలా గర్వించదగ్గ విషయం అని కూడా నేను మనవి చేస్తున్నాను.
బంధువులు, మిత్రులు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా అమ్మగారు అమెరికాలో చనిపోయినా కూడా మన జన్మస్థలానికి తీసుకురావడం అనేది గొప్ప విషయం. ఇంతకుముందు అన్న రామచంద్ర మంది తల్లిదండ్రులు బిడ్డలను చూస్తాము, తల్లిదండ్రులు చనిపోతే అక్కడనే పెట్టమని చెప్పేటోళ్ళు, అక్కడనే హైదరాబాద్ అని, ఇంకా ఇక్కడ ఇండియాలో ఏ స్టేట్లు ఉన్నా అక్కడనే పెట్టేసి ఇంక దాకా ఏం చేస్తాం అంటారు. అటువంటి బిడ్డలను చూసినాం. కానీ విజయన్న కానీ, రవి కానీ, జిత్తు కానీ, వీళ్ళందరూ, హేమ కానీ, వీళ్ళందరూ కూడా మన అమ్మ మన జన్మస్థలం ఎక్కడుందో అక్కడికే తీసుకుపోవాలని చెప్పేసి వాళ్ళు పెద్ద మనుషుల కోరికలను వారు తీర్చడం జరిగింది. ఇంతకుముందు అంకుల్ డాక్టర్ చార్లెస్ గారు కూడా అడిగి ఇలాగ అయినప్పుడు తనని తీసుకొచ్చి ఇక్కడనే పెట్టింది. పదిహేను రోజులైనా, ఇప్పుడు పదిహేను పదహారు రోజులు అయింది మనకు, పదిహేడు రోజులు కావచ్చు, అయినా కూడా ఎన్ని రోజులైనా అక్కడ వెయిట్ చేసి కష్టపడి పర్మిషన్ తీసుకొని ఇండియాకే తీసుకుపోవాలి, ఇక్కడనే డాడీ ఎక్కడనే చేసిండో మమ్మీని కూడా అక్కడనే చేయాలి, మమ్మీ ఇట్లా పుట్టిన ప్లేస్, మేము పెరిగిన ప్లేస్ ఇక్కడికే తీసుకురావాలని వాళ్ళది తాపత్రయం చాలా ఉంది. నాకు రోజు మాట్లాడుతుంది యుఎస్ నుంచి, మేము కూడా మాట్లాడుతుంటే అన్న ఎక్కడి దాకా వచ్చింది ఏమైందని. ఎందుకంటే అమ్మ చనిపోగానే ఫస్ట్ నాకు ఫోన్ చేసింది రవి, అరే ఇట్లా మమ్మీది అన్నలాగానే నాకు రవి నా క్లాస్మేట్, మేము చిన్నప్పటి నుంచి కూడా రోజు వస్తుంటాం ఇక్కడికి, క్రికెట్ ఆడుతుంటే హాలిడేస్లో, ఇవన్నీ ఆడుకుంటూ ఇట్లా ఇట్లా ఉంటే మేము ఒక్కొక్క టైంకి వస్తే అమ్మ రవి ఉందా అంటే ఉన్నాడు బాబు భోజనం చేస్తుండ అంటుండే. అంటే అంటే అనగానే అరే ఉన్నారా నేను భోజనం చేస్తున్నా అంటుండే. సరే అమ్మ ఉండు చెయ్యి అంటుండే. అరే మీ దోస్తుని పిలవరా భోజనం చేపియవా ఎప్పుడు తిన్నారు రా అని పిలిచి భోజనం పెడుతుండే. అప్పటికప్పుడు ఇంట్లో మాత్రం బైల్డ్ ఎగ్స్ రెడీ ఉంటుండే, నాకు బాగా గుర్తుకున్నాయి. Any time every day boiled eggs అయితే కంపల్సరీ ఉంటుండే, ఏది లేకున్నా కానీ. అట్లా చాలాసార్లు అమ్మ పిలిచి భోజనం పెట్టింది మాకు. తీర్చుకుంటారు తల్లిదండ్రులది రుణం తీర్చుకుంటాం అట్లా. అదేవిధంగా ఇంకా చాలామంది ఉన్నారు, లేట్ అవుతుంది మాట్లాడదామంటే అమ్మ చేతి వంట తిన్నాము, మాకు అమ్మని మేము మర్చిపోలేము. అమ్మ ఒక కొడుకు లెక్కనే చూస్తుండే మమ్మల్ని. మేము కూడా ఒక కుటుంబీకుని లాగానే ఉంటుంటుంది. అది ఒక ఏందో ఏమో కానీ జన్మ జన్మల బంధం అంటారు. ఎంతో మాకు ఈ కార్యక్రమాలు చేసే అదృష్టం మాకు దొరికింది, అందరికీ దొరికింది. ఆ అంకుల్ది కానీ ఈ అమ్మది కానీ మాకు మేము ఉండి చేయించడం అనేది మేము గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బంధుమిత్రులు, కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, సమయం ఆసన్నమైంది కనుక నేను ఈ చిన్న ఉపన్యాసం ముగిస్తూ ఈ.
అది ముఖ్యం. సేమ్ థింగ్ మా తాతలకు, మా నాయనమ్మకు, నాకు అదే బంధం. సంసోన్ మామ ఒక్కడే ఉన్నాడు mummy relative. Only one cousin she got. She the only daughter. పబ్బతి నుండి ఓన్లీ వన్ డాటర్. ఒకటే మామ. నలుగురు మామలు, ముగ్గురు మామలు చనిపోయారు. ఒకటే మామ ఉన్నాడు. సంసోన్ మామ ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఉన్నాడా? బయట ఉన్నాడా? Okay. I'm happy you all came, and at this time I would uh, give to our uh, niece. She would like to call.
నా మనసులో ఒక రంధ్రమయ్యింది. Even though Amama lived with us for five years, the years flew by. Because what do you mean I can't hear her voice or hold her hand or squeeze her face anymore? ఇప్పుడు నన్ను షైనమ్మ ఎవరు పిలుస్తారు? ఈ జీవితం అమ్మమ్మ లేకున్నా ఒక జీవితమే కాదు. కానీ నాకు తెలుసు, ఆమె సంతోషంగా, మనశ్శాంతిగా తాతతో ఉన్నది అండ్ దేవుడితో ఉన్నది. Even though Amama is gone, she doesn't feel like she's gone. I remember her each time I see her small pink shoes, her green bedroom. I remember her each time I see a croissant. చూసుకుంది నేను చిన్నగున్నప్పుడు. ఇప్పుడు నేను నా అమ్మమ్మ చూసుకుంటా. I felt like it was my turn to watch over her and care for her. నేను ఎప్పుడూ మర్చిపోయిను మర్చిపోను ఎంతకన్నా ప్రేమ నా అమ్మమ్మ నాకు ఇచ్చింది. I love spending time with my అమ్మమ్మ. నేను చెప్తుంటే, "అమ్మమ్మ, నువ్వు నాకు ఇష్టం" అని ఆమె అంటుంటే, "ఏ పోవే." మళ్ళా కొద్దిసేపు అయినాక అంటుంటే, "ఎందుకే?" మళ్ళీ నేను చెప్తుంటే, "ఎందుకంటే అందుకే." Because realistically, how many reasons am I supposed to
తను బయటకు వెళ్తే పది మంది పోలీసు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అట్లుంటారు. విజయన్న ఫ్రెండ్ అన్నగారు కూడా ఒక్క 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 జస్ట్ జస్ట్ పరిచయం అవుతారని నా అన్న ఒక్క సానుభూతి తెలపాలని నేను మీకు కోరుతా ఉన్నాను అన్న. మీరు.
చెప్పేవాడు జ్యోతన్న, డాడీకి డాడీ వాళ్ళు బాగా పరిచయం అని చెప్పేసి. సో లెగసీ అనేది కంటిన్యూ అవుతుంది. చార్లీ అంకుల్ ఏ విధంగా అయితే సేవ చేశారో అదేవిధంగా విజయన్నను చాలా మంది మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకు, యూఎస్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా బాగా తెలుసు. ఏ చిన్న సహాయం అవసరమైనా ఫస్ట్ గుర్తొచ్చేది నాకు విజయన్ననే. కోవిడ్ టైంలో చాలా సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు మా బాబు యూఎస్లో ఉండేది. మేము కొత్త కొత్త ఎప్పుడు ఎవరు యూఎస్ పోయినటువంటి ఆ, మా ఫ్యామిలీ కాదు. బాబు అక్కడ ఉన్నప్పుడు నేను చాలా వరి అవుతా ఉంటే నాకు ఇమీడియట్గా విజయన్న గుర్తుకొచ్చి, ఆంటీ ఏ విధంగా అయితే వెన్నంటి ఉండి అంకుల్ని నడిపించిందో మరి అదే స్ఫూర్తి, అదే ఒక స్పిరిట్తోని విజయన్న కూడా మన క్రిస్టియన్ సొసైటీకి అందరికి కూడా సేవ చేస్తున్నారని, మరి ఇటువంటి మంచి బిడ్డను కానీ మంచి సమాజాన్ని మనకి ఇచ్చినందుకు మీకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్పిస్తూ, ఆంటీ కూడా మళ్ళీ నా ప్రగాఢ ఆ, సానుభూతి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి తెలియజేసుకుంటూ, ఈ దుఃఖ సమయంలో మీరంతా కూడా.
దేవుడు విడచిపోతాడా? నిన్ను గని పిలచిన దేవుడు విడచిపోతాడా? సోలిపోవలదు మనసా, సోలిపోవలదు. ఇక్కటులు ఈ బంధులు నిన్ను చుట్టుముట్టినా, ఇకటులు ఈ బంధులు నిన్ను చుట్టుముట్టినా, ప్రియుడు నిన్ను చేరదీసిన ఆనందము సోలిపోవలదు. శోధనలను జయించినచో భాగ్యవంతుడవు, శోధనలను జయించినచో భాగ్యవంతుడవు. జీవ కిరీటము మోయువేళ ఎంత సంతోషం, జీవ కిరీటము.
మోయువేళ ఎంత సంతోషం, సోలిపోవలదు. తీర్చిదిద్దే ఆత్మను చేర ప్రార్థించు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు మనసా, సోలిపోవలదు.
ఫలాన్ని బట్టి, చెట్టును బట్టి ఫలం చెప్పవచ్చు. Okay, a tree can be known by its fruits. So నేను అన్నాను కదా, షికాగోలో, అమెరికాలో ఇంకా దేవుని కొరకు బలంగా నిలబడుతున్నారు, దేవుని పనిలో పాలిభాగం కలిగి ఉన్నారు. నేను అనుకుంటాను, అన్న విజయన వాళ్ళ హ్యాండ్ లేకుండా షికాగో మహానగరంలో ఏ ఏ పనులు జరగవు అన్నట్టు. దేవునికి నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అమ్మను లాస్ట్కు చూసే తరుణం దేవుడు నాకు ఇచ్చాడు. మా అమ్మ కూడా చనిపోయింది అనిపించింది. అమ్మ కంటే ఉత్తమమైన వాళ్ళు, శ్రేష్టమైన వాళ్ళు ఇంకొకరు భూలోకంలో ఉండరు. కాబట్టి ఈ ధన్య జీవితం.
హాస్పిటల్లో డాక్టర్
తన పౌరులు గొర్రె గొర్రె పిల్లలను
నేను ఎస్ఆర్ నగర్ ఎస్ఆర్
అక్కడ స్టూడెంట్ ఉన్నప్పుడు నాకు
కూర్చు రొమ్మున
స్టూడెంట్గా ఉన్నప్పుడు
పరిచయం.
ఆనించుకుని పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును.
బిచ్చు వీళ్ళందరూ.
దేవుని వాక్యం చదువుకుందాం.
ఆ, దించరాదు, ఏదైనా దించరాదు. ఏం కాదులే ఇక తాడు.
నిజముగా
చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానం.
మిక్కిలి గంటలకు మీరందరూ కూడా మరి ప్రత్యేకమైన ఆహ్వానం అని గ్రహించి వారి మెమోరియల్ సర్వీస్కు అటెండ్ కావాలని వారి కుటుంబ పక్షంగా, స్థానిక సంఘ పక్షంగా మీ అందరికీ.